Hi hello friends, welcome back ఆ ఛానల్ paddhu'sbeautifulworld. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీకోసం అయితే ఒక మంచి వీడియోని అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్ నేను ఈరోజు. అయితే ఈ వీడియో ఏంటంటే నరదృష్టి నరఘోషతో బాధపడుతున్న వారికి, అలాగే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ చాలా ఉంది అనుకునే వారికి అమావాస్య పరిహారాలు అయితే తీసుకొచ్చాను. ఈ పరిహారాలని అమావాస్య నాడే కాదండి, మంగళవారం శుక్రవారం నాడు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే ఈ పరిహారాలను పాటించినట్లయితే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదనమాట. అయితే ఇప్పుడు ఈ పరిహారాలను అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అసలు ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్న ఇంటి పైన వేరే వారి నరదృష్టి అలా పడినప్పుడు సాధారణంగా లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండడం ద్వారా ఇంట్లో గొడవలు, చికాకులు ఇలాంటివన్నీ, మనశ్శాంతి లేకపోవడం, అనారోగ్య సమస్యలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయండి. వీటన్నిటికీ మనం దూరం పెట్టేయాలి. వీటన్నిటిని దూరం చేసేసి ధనలాభం కలగాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే ఈ రెమెడీస్ అయితే బాగా ఉపయోగపడతాయండి. ఈ రెమెడీస్ని మీరు శుక్రవారం, మంగళవారం, అమావాస్యలప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఫస్ట్ రెమెడీ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ రెమెడీ అయితే ఒక గాజు బౌల్ అయితే తీసుకోవాలండి. ఒక గాజు బౌల్ తీసుకొని దానిలోకి కళ్ళ ఉప్పునైతే తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే ప్రతి ఒక్క రెమెడీ కళ్ళ ఉప్పుతోనే చూపిస్తున్నాను. కళ్ళ ఉప్పు అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి Lakshmi kataksham శీఘ్రంగా ఉంటుంది ఈ పరిహారాలు చేయడం ద్వారా. అలాగే ఆ కళ్ళ ఉప్పుకి నెగటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని నింపే ఒక శక్తి ఉంటుందన్నమాట. అందుకోసం ఇంకా గాజు బౌల్ నిండా కళ్ళ ఉప్పు తీసుకొని ఏడు లవంగాలను అయితే తీసుకోవాలండి. అది కూడా మొగ్గ ఉన్నటువంటి లవంగాలు, మొగ్గ లేనటువంటి లవ లవంగాలు అయితే ఈ పూజకి అంటే ఈ పరిహారానికి పనికిరావు. ఇంకా మొగ్గ ఉన్నటువంటి లవంగాలని ఆ ఉప్పు పైన పెట్టేసేయాలి. ఏడు పెట్టేసి ఇండ్లంతా ఒకసారి తిరగాలన్నమాట. ఇండ్లంతా ఒకసారి తిరిగి అది ఎక్కడైనా పెట్టుకోండి, కానీ ఎవరికి కనపడకూడదు. బయట నుంచి ఎవరైతే వస్తారో వేరే వాళ్ళు, కొత్త వ్యక్తులు, వాళ్ళకి ఎవరికి అది కనపడకూడదు అనమాట. ఇది మినిమం ఒక వన్ వీక్ ఉండేట్టుగా చూసుకొని తర్వాత బయట పడేయాలి. అంటే ఆ లవంగాలని బయట చెట్ల మొదట్లో వేసేసేయండి. అలాగే ఆ ఉప్పుని మొత్తం కరిగించేసి వాటర్లో బయట చెట్లకే వేసేసేయండి, ఎవరు తొక్కని ప్లేస్లో. దీన్ని అయితే మీరు ఎవ్వరు తొక్కని ప్లేస్లో చెట్ల మొదట్లో అయితే వేయండి. అలాగే వన్ వీక్ పాటు ఉంచుకోండి. ఇది ఎవరికి కనపడకూడదు, బయట నుంచి ఎవరైతే కొత్త వ్యక్తులు వస్తున్నారో వాళ్ళకి కనపడకూడదు అనమాట. ఒకవేళ మా దగ్గర చెట్లు లేవు అనుకునేవారు మీకు బయట సింక్ కనుక ఉన్నట్లయితే అక్కడ కూడా పడేయొచ్చండి. ఇదైతే బెస్ట్ టిప్, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఇంకొక టిప్ వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట. రెండవ టిప్ వచ్చేసి ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, మాకు ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంది అని మీరు అనుకుంటున్నప్పుడు అలా అనుకుంటున్నప్పుడు అది ఎలా తెలుసుకోవాలంటే ఈ రెమెడీని అయితే పాటించండి. ముందుగా అయితే ఒక గ్లాస్ సీసా అనేది తీసుకొని కొంచెం వరకు వాటర్ నింపుకొని ఒక స్పూన్ అంతా కళ్ళ ఉప్పు వేయండి. బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఒక నిమ్మకాయనైతే తీసుకోవాలండి. ఈ పరిహారాన్ని కూడా మీరు అమావాస్య, మంగళవారం, శుక్రవారం ఎప్పుడైనా చేయొచ్చండి. ఆ నిమ్మ నిమ్మకాయని తీసుకొచ్చేసి ఆ వాటర్లో వేసేయండి. వేసేసి ఇంట్లో హాల్ ఉంటుంది కదా, హాల్ అందరికీ కనపడేటట్టే పెట్టండి. ఇంట్లోకి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తారు కదా, అలా వాళ్ళందరికీ కనపడేటట్టే పెట్టండి. ఇలా కనపడేటట్టు పెట్ట పెట్టడం ద్వారా ఎవరైనా చెడు దృష్టి మన ఇంటిపైన పెట్టినా మన పైన పెట్టినా ఆ గ్లాస్ అనేది తీసుకుంటుంది అనమాట. ఆ గ్లాస్లో ఉన్న ఉప్పు అయితే కరిగిపోతుంది. అలాగే ఇంట్లో ఎక్కువ నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఆ గ్లాస్లో ఉన్న వాటర్ పసుపు రంగులోకి మారిపోతాయి అన్నమాట. నిమ్మకాయ కూడా కుళ్ళిపోతుంది. ఇలా ఉంటే నెగటివ్ ఎనర్జీ ఉన్నట్లండి. ఆ నిమ్మకాయను కూడా చెట్ల మొదట్లో పడేసేయాలి, ఎవరో తొక్కని ప్రదేశంలో. ఇక వాటర్ని కూడా బయట చెట్ల మొదట్లో వేసేసేయాలి. ఆ గ్లాస్లో ఉన్న వాటర్ కలర్ ఏం మాలేదు మారట్లేదు అనుకున్నప్పుడు వారానికి ఒకసారి ఇలా పడేయండి. లేదు కలర్ మారిపోయింది అనుకున్నప్పుడు వెంటనే మార్చేసేయండి. ఈ రెమెడీని అయితే ట్రై చేయండి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎంత ఉందో మనకు తెలుస్తుంది అనమాట. నేను పాటించే టిప్స్ అన్నీ మీకు షేర్ చేస్తున్నానండి. నేను రెగ్యులర్గా చేసుకునే టిప్సే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. కాబట్టి బెస్ట్ టిప్స్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్క రెమెడీ మీరు అమావాస్యకు కానీ, మంగళవారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ చేసుకోవచ్చండి. అలా చేసుకున్నట్లయితే మనం కొంచెం బాగుంటామన్నమాట. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అలా అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది మనకి. మరొక విషయం ఏంటంటే ఇలా చేయడం ద్వారా మన పైన ఎవరైనా చెడు దృష్టి పెట్టినా అలాంటివన్నీ తొలగిపోతాయి. మనం బాగుపడుతున్నామంటే వేరే వాళ్ళు చూసి ఓర్వలేక మనపై దృష్టి పెట్టేస్తారు కదండి, అలాంటి దృష్టిలు అన్నీ తొలగిపోతాయి. ఇక ఇప్పుడు నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. ఈ టిప్ కోసం మీరు ముందుగా ఒక మట్టి పాత్రను అయితే తీసుకోండి. ఆ మట్టి పాత్రలో కళ్ళ ఉప్పు కళ్ళ ఉప్పు అనేది తీసుకోవాలి. దీనికోసం మట్టి పాత్రే కాదు, గాజు బౌల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక దాని నిండగా కళ్ళ ఉప్పు అనేది వేసేసుకొని ఇప్పుడు దానిపైన మనము పసుపు కుంకుమ అనేది వేసుకోవాలండి. ఈ రెమెడీని అయితే మనం చేయడం ద్వారా మనకి ఆకస్మిక ధనలాభం అనేది కలుగుతుందండి. అలాగే ఇంట్లో ఉన్న నెగటివ్ అంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అంటే మనం బాగా డబ్బులు సంపాదిస్తున్నప్పుడు ఎవరైనా కానీ మన పైన దిష్టి పెడతారు కదా, అలా తొలగిపోయేసి మన డబ్బులు మనకు ఉంటాయి. అలాగే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ రెమెడీని అయితే ట్రై చేయండి. అంటే ఈ టిప్ని పాటించడం ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది, ఇంట్లో విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. అలాగే ఇలా ఈ ఉప్పు పైన ఇప్పుడు మనం కుంకుమ పసుపు వేసిన తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి బీరువా కింద పెట్టేయాలండి. మీరు ఏ బీరువాలో అయితే ధనం దాచుకుంటారో ఆ బీరువాలో మీరు ఇది అంటే ఆ బీరువా కింద ఇది పెట్టాలన్నమాట.
ఇలా చేయడం ద్వారా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మన డబ్బు మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుందండి. లక్ష్మీదేవి కటాక్షాన్ని శీఘ్రంగా పొందడానికి ఈ పరిహారం అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మీరు వారానికి ఒకసారైనా చేసుకోవచ్చు, చాలా మంచి రెమెడీ అనమాట. ఇక మరో రెమెడీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఈ ఉప్పుని ఏం చేయాలంటే చెట్ల మొదట్లోనే వేసేయాలండి, నీళ్ళల్లో కరిగించేసి, లేదంటే సింకులైనా కరిగించేసి వేసేయచ్చు. వారానికి ఒకసారి ఇలా చేయండి. అలాగే పసుపు కుంకుమలను కూడా చెట్ల మొదట్లోనే ఎవరో తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇక ఇప్పుడు నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. ఇదైతే ఇంటి పైన ఉన్న నరదృష్టి నరఘోష తొలగిపోవాలన్నా, ఇంట్లో ఉన్న దరిద్ర దేవత ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలన్నా ఈ టిప్ అయితే మంచి టిప్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ టిప్పుని మనము శుక్రవారం అమావాస్యలలో కానీ, మంగళవారం రోజు కానీ, ఆదివారం ప్లస్ అమావాస్య వస్తుంది చూడండి, ఆ టైంలో కానీ చేసినట్లయితే చాలా మంచిది. శుక్రవారం కానీ, మంగళవారం కానీ, అమావాస్య కానీ ఈ మూడు రోజులలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. లేకపోతే ఆదివారం ప్లస్ అమావాస్య వస్తుంది కదా, అప్పుడు చేసుకున్న చాలా మంచి టిప్ ఇది. సో ముందుగా ఏం చేయాలంటే రెండు మట్టి ప్రమిదలను తీసుకొని కుంకుమ పసుపు బొట్లతో పెట్టేసుకోవాలి. ఇక ఆ తర్వాత దాని నిండుగా కళ్ళ ఉప్పు అయితే పోయాలన్నమాట. ఈ విధంగా కళ్ళ ఉప్పు పోసిన తర్వాత ఇప్పుడు దానిపైన కొద్దిగా పసుపు కుంకుమలు అనేవి వేసుకోవాలి రెండిటి పైన. ఈ టిప్పును పాటించడం ద్వారా నెగటివ్ ఎనర్జీ ఇంటి గుమ్మం బయటే ఉంటుంది, గుమ్మం దాటి ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అలాగే ఇన్ ఈ నెగటివ్ ఎనర్జీ ఏదైతే మన ఇంటి పైన పడుతుందో ఆ ఉప్పు అనేది తీసేసుకుంటుంది కాబట్టి మన మనకి మన ఇంట్లోని వారికి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ తగలకుండా ఉంటుంది. అలాగే Lakshmi kataksham కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. చాలా మంచి టిప్ అండి. ఇక ఒక నిమ్మకాయని కట్ చేసుకున్నాం కదా, ఆ నిమ్మకాయకి ఒక దానికి మొత్తం కుంకుమ పూసి పెట్టాలి, ఇంకొక దానికి మొత్తం పసుపు పూసి పెట్టాలండి. ఇది కూడా మీరు వారానికి ఒకసారి చేసుకోవచ్చు, లేదా మంగళవారం శుక్రవారం ఇలా చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మంగళవారం చేసుకోవాలనుకుంటే సోమవారం తీసేసి మంగళవారం చేసుకోవాలి. శుక్రవారం చేసుకోవాలనుకుంటే గురువారం మునుపటు పెట్టినటివి తీసేసి శుక్రవారం చేసుకోవాలి. ఇందాక చెప్పిన ప్రతి రెమెడీ కూడా మీరు తీసేయాలనుకుంటే గురువారం కానీ సోమవారం కానీ తీసేసుకోవాలి. ఇంకా అమావాస్యలు చేసుకోవాలనుకుంటే అమావాస్య ముందు రోజు తీసేసి ఈ రెమెడీలను అయితే పాటించాలి. ఈ టిప్పులు అయితే చాలా బాగా పనిచేస్తాయండి. ఖచ్చితంగా ఈ రెమెడీస్ని పాటించండి, చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. ఇక లాస్ట్ రెమెడీ అండి ఇది. ఇది కూడా అమావాస్యకు కానీ శుక్రవారం కానీ మంగళవారం కానీ పాటించాలి. ముందుగా అయితే ఒక ధూపం వేసే ఒక స్టాండ్ ఉంటుంది కదా, ఆ ధూపం స్టాండ్ అనేది తీసుకొని కొన్ని కర్పూరం బిళ్ళలు అయితే వేసుకోండి.
ఇక ఇప్పుడు కొన్ని లవంగాలు అయితే తీసుకోవాలండి. ఆ తర్వాత దాంట్లో వేసేసుకోవాలి వీటిని. ఇప్పుడు మనం కొద్దిగా బిర్యానీ ఆకు అయితే తీసుకోవాలి, రెండు బిర్యానీ ఆకులు అయితే తీసుకోవాలి. ఇది ఈ రెమెడీ ఎందుకు చేస్తామంటే మనకి ఏమన్నా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందనుకోండి, అదంతా వెళ్ళిపోతుంది. ఇక ఇప్పుడు దాన్ని అంటించేసి దాంట్లో వదిలేసేయాలన్నమాట. ఆ పొగ ఆరిపోయేంత వరకు మనం దాన్ని చూస్తూ ఉండాలి, అంటే ఆ నిప్పు అనేది ఆరిపోయేంత వరకు. అలాగే ఈ నిప్పు అంతా ఆరిపోయిన తర్వాత దీన్ని తీసుకువెళ్ళి బయట పడేసేయండి. బయట పడేసేసి బయట సింక్లో దీన్ని నీట్గా వాష్ చేసేసి మళ్ళీ రెమెడీకి మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట అదే పాత్రని. అయితే ఇది ఈ ఇంట్లో ఇంట్లో ఉన్న పొగని ఇంట్లో అంతా పట్టుకోవడం ద్వారా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది, మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇప్పుడు నేను చూపించినటువంటి రెమెడీస్లో మీకు ఏ రెమెడీ అయితే బాగా యూస్ఫుల్ అనిపిస్తుందో, ఏది బాగా మేము చేసుకోగలం అనుకుంటారో ఆ రెమెడీని అయితే మీరు పాటించండి. ప్రతి ఒక్కటి నెగటివ్ ఎనర్జీ తీ తీసేయడానికి, Lakshmi kataksham పొందడానికి ఈ రెమెడీస్ అనమాట. మీకు వీలున్నప్పుడు, మీకు మంగళవారం వీలుంటే మంగళవారం, శుక్రవారం వీలుంటే శుక్రవారం, అమావాస్యకు వీలుంటే అమావాస్యకి పాటించండి. మంచిగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ప్రతి వారం అయితే చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.